ఇప్పుడు మా బ్రదర్ పోయాడన్న బాధ నాకు చాలా ఉంటుంది. నాకు నా బ్రదర్కి రిలేషన్షిప్ సంగతి చాలామంది తెలియదు. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో అట్లు వీడియో వాళ్ళు ఎవరికల్లా రియాక్ట్ అయ్యారు, అది ఇంకా బాధగా ఉంటుంది. ఒక్కసారి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి ఒక్కసారి తెలుసుకొని ఇలాంటి సిచ్యువేషన్ ఎలాంటి అయినా జరిగితే తెలుసుకొని మరీ రియాక్ట్ అవ్వండి ప్లీజ్. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడేసి, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు పోస్టింగ్ పెట్టేసి, ఎవరు ఇష్టం వచ్చిన హిట్లు రావడానికి ఆ యూట్యూబ్లో ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టేసి రాంగ్, అది తప్పది. వాళ్ళు ఎంత బాధపడతారు. ఇంక నేను ఇప్పుడు ఒక రాలేకపోయామంటే ఎందుకు రాలేకపోయామని రీజన్ ఆల్రెడీ చెప్పాను. చూడలేక, కేవలం చూడలేక నేను కానీ మా మదర్ కానీ ఫాదర్ కానీ విషయం తెలిసిన వెంటనే వాళ్ళ రియాక్షన్ కానీ వాళ్ళు ఎలా కొలాప్స్ అయ్యారో మీ ఎవరికి తెలియదు. సో దయచేసి ఒక్కసారి ఆలోచించి రియాక్ట్ అవ్వండి, నా హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ. ఎందుకంటే మా బ్రదర్కి నాకు రిలేషన్ సంగతి మీ ఎవరికైనా తెలుసు, ఎవరికి తెలియదు. పైగా రూమర్స్ అలా చేయడం చెప్పడం జరిగింది. మేము ఎలా ఉంటామో, మీ బ్రదర్స్ ఎలా ఉంటామో, మేము అందరూ ఎలా ఉంటామో, ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటామో అందరికీ తెలిసిన విషయం ఇది. అయినా సరే ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళు, కొంతమంది, అందరినీ అంటలేదు, కొంతమంది, అది పద్ధతి కాదు. ప్లీజ్ ఇక్కడి నుంచి అలా చేయకండి దయచేసి. I again it's my humble request.
అంటే రవి గారు
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా చిన్నాన్ని జూనియర్ ఆర్టిస్ట్ని చేశారు. ఆయన చిన్నాన్న, మా ఫాదరు ఆయన 80+ అయినా ఆయన న్యూస్ తెలిసిన వెంటనే ఆయన అసలు ఎలా అయిపోయారో నాకు తెలుసు అది. సో ఒకసారి తెలుసుకొని ప్లీజ్, ఒకసారి తెలుసుకొని యా చెప్పండి.
అంటే మీరు అభ్యంతరం అంటే పర్టికులర్గా అంటే మీడియా రాసిన వాటిలో అబద్ధాలు ఉన్నాయి అనుకుంటున్నారా, లేకపోతే రాయటాన్ని మీరు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు? ఎందుకంటే ఆ రోజు మూర్తిరాజు గారు కాదు రాజు గారు, రవి గారు, ఆ రోజు
కాదండి, ఆ మీడియాలో అందరూ కాదండి, కొంతమందిని అంటున్నాను నేను.
అలాంటి టైంలో మీరు అఫీషియల్గా
మూర్తిరాజు గారు వచ్చారు, కానీ ఎట్ the same time ఒక బయట వ్యక్తితోటి మీరు రెమ్యూనరేషన్ ఇచ్చి అక్కడ జరిపించారు,
అదే రాంగ్, అలాంటి అదేనండి నా ప్రాబ్లం, అది రాంగ్ లేదు, ప్రాపర్ టోటలీ రాంగ్ అండి అది.
అక్కడ జరిపించారు,
అలా జరిపించాల్సిన కర్మ నాకేంటండి,
కానీ జరిపించారు కదా. మరి
లేదు, రాంగ్, అది టోటలీ రాంగ్ న్యూస్ అండి అది. అదే చెప్తున్నాను నేను. అందుకనే ఒకసారి తెలుసుకొని, రాంగ్ అది, టోటలీ రాంగ్, ఫాల్స్ న్యూస్ అది, టోటలీ రాంగ్ అది.
ఫోటోగ్రాఫ్ అతనితో మాట్లాడింది, మీడియా కూడా అతనితో మాట్లాడింది, రీచ్ అయింది.
అదే అంటున్నాను. అలాంటివి విని అలాంటివి చదివి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి ఒకసారి. అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు నేను.
అంటే రవి గారు యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత కనీసం శవాన్ని ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే అదే ఇందాక చెప్పానండి, కేవలం చూడలేక ఎలా ఇప్పుడు మాకేంటంటే ఆ లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని, మీకు అర్థమవుతుందండి. ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే మైండ్లో ఉండాలని మా మదర్ కానీ ఫాదర్
కానీ ఎవరో ఒకరు ఫ్యామిలీ మెంబర్స్ అంత్యక్రియలో పాల్గొనడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా సాంప్రదాయంగా ఉన్నటువంటి.
అని. అందుకే మా బ్రదర్కి మా చిన్నాన్నకి అప్పు చెప్పాను, అందుకే నేను అందుకే వాళ్ళని పంపించాను. కేవలం వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయింది.
కానీ తెల్లవారే మీరు షూటింగ్కి వెళ్ళారు.
అది చెప్తాను, ఇందాక అదే చెప్తున్నాను నేను. తెలవలేదండి, నెక్స్ట్ డే షూటింగ్ ఇప్పుడు ఒక 25 మంది ఆర్టిస్టుల కాంబినేషన్ ఉంటుంది.
నెక్స్ట్
మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డెఫినెట్గా మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉండి ఉంటుంది దాని గురించి. అందుకే వెళ్ళాల్సి వచ్చింది, చేయాల్సి వచ్చింది. అది
కానీ మీరు ఆర్టిస్టులతో నవ్వుతూ సెల్ఫీ దిగిన ఫోటోలు, హరితేజ అనే యాక్ట్రెస్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది కూడా మీడియాలో కనిపించింది.
రాంగ్ అండి అసలు. అంటే నవ్వుతూ అంటే కాదు, ఇప్పుడు అక్కడ వచ్చేసరికి ఏంటంటే చిన్న స్మైల్.
అంటే మీరు బాధపడాలని కాదు, అంటే మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పుపడితే అది వేరు.
యా,
కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి, వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పుపడతారు. ఎందుకంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు, ప్రసాద్ అనే మీ ఇంట్లో పనిచేసే ఒక పూజారి, అతను మాట్లాడాడు, అతనికి రెమ్యూనరేషన్ ఇచ్చాడు, ఆ విషయాలన్నీ కూడా పత్రికల్లో వచ్చాయి. కానీ మీరు పత్రికల్ని తప్పుపట్టడం అనేది తప్పు కదా.
ఏమో అది నేను పత్రికలు తప్పట్టట్లేదండి.
మీ Ravi Teja గారు, ఎస్,
నేను మేము ఆల్రెడీ క్లియర్గా చెప్పాను మీకు. నేను ఆల్రెడీ పత్రికలు తప్పట్టట్లేదు. ఇక్కడ ముందు తెలుసుకోండి.
మీరు ఎవరిని తప్పుపట్టారు? ఎవరిని తప్పుపట్టారు
ఒక యూట్యూబ్లో కొన్ని హిట్స్ చూశాను, మొత్తం చూడలేదు, ఒకటో రెండో నాకు చెప్పారు. అది కూడా నేను చూడటం ఇష్టం లేక నాకు.
Ravi Teja? అంటే మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ ఏ మీడియాని తప్పుపట్టారో media is ready with the proofs. అంటే ఆ రోజు జరిగినటువంటి విషయాల మీద కానీ
అదే అంటున్నానండి, వస్తాను మళ్ళీ ఇప్పుడు కొంచెం
ఆ రోజు ఫాలోఅప్ చేసిన మాట వాస్తవం కదా. మీ మదరు ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ వాటన్నిటిని కానీ ఒక 5-6 సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫాలోఅప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది. దాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారు. మీ బ్రదర్ అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం, కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని
ఏమై కాదండి, నేను చెప్పేది రాంగ్ న్యూస్లు ఒక్కసారి ఆలోచించి వేయాలి, అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి. That's it, thank you very much.
అసలు మీరు అంటే.